అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన నెంబర్ ఎయిట్ వన్ ఎయిట్ నవల ఏడవ భాగం. కదలకు, కదిలితే కాల్చేస్తాను. రాజు పిస్తోల్ కుర్చీలో కూర్చున్న అతని వైపు తిప్పి హెచ్చరించాడు. కదలకు, కదిలితే తల పగల కొడతాను అన్నాను నేను బల్ల మీద ఉన్న పేపర్ వెయిట్ తీసుకుని. మీ హెచ్చరిక అనవసరం, ఇతను కదలడు, కదలలేడు అన్నాడు యుగంధర్ కుర్చీ మీద నుంచి లేచి చేతులు తీసేసి. ఏం, ఎందుకు కదలలేడు? ప్రాణం లేదు, చచ్చిపోయాడు అన్నాడు యుగంధర్. అప్పుడు చూశాను కుర్చీలో అతన్ని పరీక్షగా. తల పక్కకి వేలాడుతోంది, నాలిక బయటకు ఉంది, ప్రాణం లేదు. ఎవరితను? ఇతనేనా ఎయిట్ వన్ ఎయిట్ అడిగాడు రాజు. ఏమో అన్నాడు యుగంధర్. ఇతను నాకు తెలుసు అన్నాను నేను. ఎవరితను అడిగాడు యుగంధర్. నేను జవాబు చెప్పటానికి అవకాశం లేకపోయింది. ఎవరు వస్తున్నారు మేడ మీదకి? మెట్ల మీద అడుగులు చప్పుడు వినిపిస్తోంది. నేను మెట్ల వైపే చూస్తున్నాను, ఎవరా వచ్చేది అని. రాజు నన్ను చేయి పట్టుకుని లాగాడు. అతని వైపు వెళ్ళగానే నన్ను దాక్కోమని సైగ చేశాడు. ఎక్కడ దాక్కోను? తలుపుకి రెండు వైపులా రాజు యుగంధరు దాక్కున్నారు. ఏం చేయటానికి తోచక ఒకసారి చుట్టూ చూసి బల్ల వెనకకి వెళ్ళి కూర్చున్నాను. టక్ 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 మెట్ల మీద అడుగులు చప్పుడు దగ్గర అవుతోంది. తల పైకి ఎత్తి చూడాలనిపించింది. అవివేకం. ఆ వచ్చే మనిషి షూట్ చేస్తే నా తల పగిలిపోతుంది. తల ఇంకా కిందకి వంచుకుని కూర్చున్నాను. అడుగులు చప్పుడు ఆగిపోయింది. ఆ వచ్చిన మనిషి తలుపు దగ్గర ఆగి ఉండాలి. లోపలికి అడుగు వేశాడా యుగంధర్ రాజు పట్టుకుంటారు. అప్పటి వరకు ఓపికగా నేను కాచుకోవాలి. ఎవరు నువ్వు? లేచి నిలబడు, పిచ్చి వేషాలు వేయకు, షూట్ చేస్తాను. ఎవరిని బెదిరిస్తున్నాడు? నన్నేనా? ఎవరితను? ఆ కంఠస్వరం ఎక్కడో విన్నాను. పరిచయం ఉన్న మనిషి అయి ఉండాలి. నిన్నే కనిపిస్తున్నావు, ఆ బల్ల వెనక నుంచి లే. నన్నేనన్నమాట. నెమ్మదిగా లేచి నిలబడ్డాను. మీరా? What is this? ఇక్కడ ఏం చేస్తున్నారు? యుగంధరేరి అడిగాడు. ఆ వచ్చిన అతను డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. స్వరాజ్యరావు ఆ మాటలు అంటూ ఉండగానే తలుపు వెనక నుంచి యుగంధరు రాజు బయటికి వచ్చారు. మీరిక్కడికి ఎలా వచ్చారు ఇన్స్పెక్టర్? అడిగాడు యుగంధర్. ఈ ఇంటికి వస్తే ఎయిట్ వన్ ఎయిట్ కనిపిస్తాడని, అతన్ని పట్టుకోవచ్చని, డిజైన్స్ సంపాదించవచ్చునని ఎవరో టెలిఫోన్ చేశారు. టెలిఫోన్ చేసి ఎంతసేపు అయింది? అడిగాడు యుగంధర్. ఓ గంట అయింది. మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? ఎందుకు వచ్చారు? అడిగాడు ఇన్స్పెక్టర్. జరిగినది క్లుప్తంగా ఇన్స్పెక్టర్కి చెప్పి, మీరు మీ పరివారంతో వచ్చారా? అడిగాడు యుగంధర్.
లేదు, సార్జెంట్ శివం ఉన్నాడు బయట కారులో. ఆ కుర్చీలో కూర్చున్నదెవరు? ఇప్పటి వరకు కుర్చీలో ఉన్న శవాన్ని ఇన్స్పెక్టర్ చూడలేదు. అతను ఎవరో ఈయన మనకి చెప్పగలరనుకుంటున్నాను అన్నాడు యుగంధర్ నన్ను చూపించి. ఇతని పేరు చిరునామా నాకు తెలియదు. బస్టాండ్ దగ్గర చిత్తు కాగితాలని, ఖాళీ సిగరెట్ ప్యాకెట్లని పరీక్ష చేసి పర్సు పోగొట్టుకున్నానని నాతో చెప్పిన అతను ఇతనే అన్నాను. యుగంధర్ శవం దగ్గరికి వెళ్ళాడు. చేతులు మడిచి చూశాడు. ఒళ్ళు ముట్టుకుని మెడ ఆడించి చూశాడు. శవం ఇంకా కొయ్యబారలేదు. ఈ మనిషి ప్రాణం విడిచి ఓ గంట పైన అయి ఉండాలి అన్నాడు. అంటే ఎయిట్ వన్ ఎయిట్లా మనతో లౌడ్ స్పీకర్లో మాట్లాడిన అతను ఇతను అయి ఉండటానికి వీలులేదుగా అన్నాడు రాజు. అవును. తర్వాత ప్రశ్న, ఎయిట్ వన్ ఎయిట్ ఏమయ్యాడు? మన ముందు నుంచి క్రిందికి దిగలేదు. ముందు తలుపు మూసే ఉంది. ఈ గదిలో నుంచి వేరే దారి ఉన్నట్లు లేదు అన్నాడు యుగంధర్. ఎలాగో బయటికి వెళ్ళి ఉండాలి, గాల్లో కలిసిపోయి మాయమైతే తప్ప అన్నాను. యుగంధర్ ఇన్స్పెక్టర్ వైపు తిరిగి, మీరు లోపలికి ఎలా వచ్చారు? తలుపు మూసి ఉంది, తాళం వేసి ఉండాలి అడిగాను. ఇబ్బందిగా మొహం పెట్టాడు స్వరాజ్యరావు. జవాబు చెప్పలేదు. యుగంధర్ నవ్వి, పర్వాలేదు ఇన్స్పెక్టర్, చెప్పండి, మారు తాళం చెవితో తలుపులు తెరిచారా? అలాంటి పని చేసి ఉంటే సమర్థించుకోవచ్చులేండి. ఎయిట్ వన్ ఎయిట్ మమ్మల్ని అందరినీ ఇంట్లో బంధించాడుగా అన్నాడు. అవును, మారు తాళం చెవితో తాళం తెరిచాను. కారులోనో కాలినడకనో వెళుతున్న వాళ్ళెవరూ మీకు ఎదురుపడలేదా గేటు దగ్గర? లేదు. విచిత్రం, ఈ గదిలో ఉన్న మనిషి ఎలా మాయమవుతాడు? ఎవరికీ కనిపించకుండా ఎలా బయటికి వెళతాడు అంటూ యుగంధర్ గోడలని తలుపులని పరీక్ష చేస్తూ, ఏదో ఒక మీటో కిటికో ఉండి ఉండాలి, రహస్యమైన తలుపు ఉండి ఉండాలి. ఆ రహస్య ద్వారం నుంచి ఎయిట్ వన్ ఎయిట్ తప్పించుకుని పారిపోయి ఉంటాడు. గోడలన్నీ తట్టి చూశాడు, ఎక్కడైనా బోలుగా ఉందేమోనని. లేదు. యుగంధర్ మళ్ళీ గది మధ్యకి వచ్చి నిలబడి ఆలోచించసాగాడు. చటుక్కున మళ్ళీ వెళ్ళాడు గోడ దగ్గరికి. ఈసారి గోడని ముట్టుకోలేదు. నేల మీద పరిచి ఉన్న తివాసీ పైకెత్తాడు. ఏమీ కనిపించినట్లు లేదు. తివాసీని చుట్టటం ప్రారంభించాడు. ఎందుకా అని మేమంతా కళ్ళప్పగించి చూస్తున్నాము. తివాసీ కొంతవరకు చుట్టిన తర్వాత ఆగిపోయి నేలని పరీక్షగా చూస్తున్నాడు యుగంధర్. మేమందరము ఆయన పక్కకి వెళ్ళి నిలబడ్డాము. గోడ నుంచి ఆరడుగుల దూరంలో నేల మీద ఒక చెక్క ఉంది. మూడు అంగుళాల చదరం పలక. యుగంధర్ ఆ చెక్కని ఓ పక్కకి పట్టుకుని పైకెత్తాడు. వంగి చూశాడు. స్టీల్ నిచ్చెన అన్నాడు.
యుగంధరు, రాజు ఆ నిచ్చెన దిగి క్రిందికి వెళ్లారు. పది నిమిషాల తర్వాత పైకి వచ్చారు. అవును, ఈ నిచ్చెన దిగే పారిపోయాడు. కింద ఒక గది ఉంది. ఆ గది తలుపు ఇంటి వెనక వైపుకు ఉన్నది. ఆ తలుపు తెరుచుకుని బయటికి వెళ్ళి ఫెన్సింగ్ దాటి వీధిలోనికి వెళ్ళిపోయి ఉండాలి. ఈ ఇంట్లో టెలిఫోన్ ఉన్నదేమో చూసి అంబులెన్స్కి ఫోన్ చేయండి. క్రిందికి వెళ్ళి వాళ్ళంతా ఎట్లా ఉన్నారో చూడండి అన్నాడు యుగంధర్. రాజు యుగంధర్ల చేత దెబ్బలు తిని స్పృహ తప్పిన ఆ ఇద్దరూ అలాగే పడి ఉన్నారు. రాధ, పద్మ, శ్రీనివాసన్ ఆ గదిలో అలాగే గోడ దగ్గర నిలబడి ఉన్నారు. రాజ్యం మూలుగుతోంది. యుగంధర్ కన్సల్టింగ్ రూమ్లో కూర్చున్నాము. నేను, యుగంధర్, రాజు, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. ఇలా హత్యలు చేస్తూ హింసలు పెడుతున్న ఆ కిరాతకుడు నెంబర్ ఎయిట్ వన్ ఎయిట్ని ఎలా పట్టుకోవటం అడిగాడు స్వరాజ్యరావు. ప్రస్తుతం నేను ఎయిట్ వన్ ఎయిట్ విషయం ఆలోచించటం లేదు అన్నాడు యుగంధర్. అదేమిటి యుగంధర్, ఈ కేసు నుంచి మీరు విరమించుకుంటున్నారా అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వుతూ, లేదులేండి ఇన్స్పెక్టర్, హత్యలు హింసలు వాటి విషయం మీరు చూసుకోండి. ఎయిట్ వన్ ఎయిట్ని పట్టుకోవటం మీ బాధ్యత. ఆ పని మీకు వదిలిపెడుతున్నాను. డిజైన్స్ సంపాదించటం నా పని. ఎయిట్ వన్ ఎయిట్ దగ్గర డిజైన్స్ లేవని తేలిపోయింది. ఉండి ఉంటే వీళ్ళందరినీ అలా ఎత్తుకుపోడు, రాజ్యాన్ని హింసించడు అన్నాడు. ఎయిట్ వన్ ఎయిట్ నిజమే చెబుతున్నాడని మీరెందుకు అనుకుంటున్నారు? డిజైన్స్ తన దగ్గర ఉంచుకునే అబద్ధం చెబుతున్నాడేమో. అబద్ధం ఎందుకు చెబుతాడు? అతనికి ఏమిటి ప్రయోజనం? ఆ డిజైన్స్ అమ్ముకుని డబ్బు చేసుకుని తన దారిని తను పోకుండా మమ్మల్ని అందరినీ ఎత్తుకుపోయి బంధించి హింసించి ఇవన్నీ ఎందుకు చేస్తాడు? అసలు డిజైన్స్ ఎయిట్ వన్ ఎయిట్ చేతికి చిక్కలేదని అనుకోవచ్చు. అయితే ఎవరి దగ్గర ఉన్నాయి ఆ డిజైన్స్? సుందర్రాజన్ దగ్గర నుంచి ఎత్తుకుపోయారెవరో. సుందర్రాజన్ దగ్గర నుంచి ఎవరెత్తుకుపోయారు? ఎయిట్ వన్ ఎయిట్కో ఇంకెవరికో అమ్మి డబ్బు చేసుకోవటానికి ఆ డిజైన్స్ని ఎత్తుకుపోయారా? లేక మన దేశ రక్షణకి ఇటువంటి ట్యాంకు తయారు కావటం ఇష్టం లేక ఎత్తుకుపోయారా? మళ్ళీ కథ మొదటికి వచ్చింది అన్నాడు యుగంధర్. ఎయిట్ వన్ ఎయిట్ పద్మని, రాజ్యాన్ని, రాధని, శ్రీనివాసన్ని ఈ నలుగురిని అనుమానించాడు. ఈ నలుగురిలో ఎవరో ఒకరు డిజైన్స్ దాచేశారేమోనని మనము అనుకోవచ్చేమో అన్నాడు రాజు. యుగంధర్ తల ఊపాడు. అవును, ఎయిట్ వన్ ఎయిట్ అంత డబ్బు ఖర్చు పెట్టి ఆ డిజైన్స్ సంపాదించటానికి తాపత్రయపడ్డవాడు ఈ నలుగురినే అనుమానించాడంటే ఏదో ఆధారం ఉండి ఉండాలి. కనుక మనము ఈ నలుగురినే దృష్టిలో ఉంచుకుని మన దర్యాప్తు సాగించాలి చెప్పాడు యుగంధర్.
నిజమే, ఆ డిజైన్స్ విషయం దర్యాప్తు చేయాలి. అయినా ఎయిట్ వన్ ఎయిట్ విషయం నిర్లక్ష్యం చేయటం దేనికి యుగంధర్? ఈ హత్యలు చేయించిన వాణ్ణి పట్టుకోవద్దు అన్నాడు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్, ఆ డిజైన్స్ సంపాదించటం చాలా ముఖ్యమైన పని. ఎయిట్ వన్ ఎయిట్ని పట్టుకునేందుకు అవకాశం కలిగితే పట్టుకోకుండా వదిలిపెడతాననలేదు నేను. ఒకవేళ ఎయిట్ వన్ ఎయిట్ని పట్టుకోకుండా ఉంటేనే ఆ డిజైన్స్ దొరుకుతాయని అనిపిస్తే అతన్ని వదిలేస్తాను. ముందు ఆ డిజైన్స్ సంపాదించాలి అన్నాడు యుగంధర్. ఆల్రైట్, మిమ్మల్ని బంధించిన ఆ ఇంటిని గురించి వివరాలు కావాలి. సార్జెంట్ శివాన్ని అక్కడ వదిలి వచ్చాను. నేను వెళ్ళాలి అని లేచాడు ఇన్స్పెక్టర్. సుందర్రాజన్ ఇంటి దగ్గర మీ సిఐడిని కాపలా పెట్టారా? అడిగాడు యుగంధర్. ఆ, పద్మ, రాజ్యం, రాధ, శ్రీనివాసన్లు ఈ నలుగురిలో ఎవరు ఎక్కడికి వెళ్ళినా వెంబడించమని చెప్పారా? ఆ, చెప్పాను. Thank you inspector. Inspector Swarajrao వెళ్ళిపోయాడు. టెలిఫోన్ రిసీవర్ తీసి సుందర్రాజన్ ఇంటి నెంబర్ తిప్పాను. హలో, ఆడగొంతు వినిపించింది. హలో అన్నాను. ఎవరు? నేనే అన్నాను గొంతు మార్చి. నేనంటే ఎవరు? మీ పేరు? నీతో మాట్లాడాలి, విడిగా, ఒంటరిగా. వెంటనే లక్కీ రెస్టారెంట్కి వస్తావా? అడిగాను. మిస్టర్, నువ్వెవరో నాకు తెలియదు. నీ పేరు చెప్పవు, నీతో మాట్లాడాలంటావు, ఎక్కడికో రమ్మంటున్నావు. నీ ఉద్దేశం ఏమిటి? కోపంగా అడిగింది. నన్ను కలుసుకుంటే నీకే మంచిది. ఎంత డబ్బు కావాలో చెప్పావంటే అంతా ఇస్తాను. డిజైన్స్ తీసుకునిరా అని రిసీవర్ పెట్టేశాను. మీతో టెలిఫోన్ మాట్లాడిందెవరు? అడిగాడు యుగంధర్. ఆమె ఎవరో పేరు చెప్పలేదు. టెలిఫోన్లో గొంతు పోల్చుకోలేకపోయాను. పేరు నేను అడగలేదు. మీరు అడగవద్దన్నారుగా? అవును, అడగకూడదు. మీరు వెళ్ళండి. జాగ్రత్త సుమా అన్నాడు యుగంధర్. జాగ్రత్తగానే ఉంటాను. వేషం మార్చుకోవటం మంచిదేమో అన్నాను. యుగంధర్ నవ్వి, మంచిది రాజు, లోపలికి తీసుకువెళ్ళు చెప్పాడు. చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు, పోలిక లేకుండా మారిపోవచ్చు. నేను స్పెషల్ బ్రాంచ్లో చేసినప్పుడు నాకు మొదట నేర్పింది అదే. చెవుల దగ్గర నుంచి కణతల వరకు జుట్టు తీసేశాను. పూర్తిగా పైకి దువ్వుకున్నాను. కనుబొమ్మలకి ఇంకాసిన్ని వెంట్రుకలు అంటించుకున్నాను. చర్మం రంగు మైనంతో ముక్కు వెడల్పు, గెడ్డం లావు చేసుకున్నాను. కళ్ళకి దళసరి ఫ్రేము కళ్ళద్దాలు పెట్టుకున్నాను. అద్దంలో చూసుకున్నాను కాసేపు. పరీక్షగా పట్టి చూస్తే గాని నాకు బాగా పరిచయం ఉన్నవాళ్ళు కూడా నన్ను గుర్తుపట్టలేరు. రాజువైపు తిరిగాను. వెరీ గుడ్, వెళ్ళండి. Be careful and good luck అన్నాడు రాజు.
లక్కీ రెస్టారెంట్ ముందు ట్యాక్సీ దిగి ఒకసారి అటూ ఇటూ చూసి లోపలికి వెళ్ళాను. గుమ్మానికి ఎదురుగా కాస్త దూరంగా ఉన్న బల్ల దగ్గర కూర్చుని ఒక కప్పు టీ అన్నాను సర్వర్ రాగానే. కనీసం రెండు గంటలైనా కాచుకుని ఉండాలన్నాడు యుగంధర్. ఏమో, నాకు నమ్మకం లేదు. గంటల తరబడి నేను ఇక్కడ కాచుకుని ఉండటం వృధా ఏమో. ఎందుకొస్తుంది? ఎవరో ఫోన్ చేసి రమ్మనగానే వస్తుందా? డిజైన్స్ దొంగలించి ఎయిట్ వన్ ఎయిట్ లాంటి ఘటికుణ్ణి మోసం చేసిన మనిషి సమర్థురాలు, తెలివైనది అయి ఉండాలి. అంత సులభంగా బోల్తా పడుతుందా? టీ తాగి సిగరెట్ వెలిగించానో లేదో సర్వర్ వచ్చి బిల్లు ఇవ్వనా అని అడిగాడు. అప్పుడే వద్దు, ఇంకా ఉంటాను. పైన గదులు ఉన్నాయా? ఉన్నాయి. సింగిలా డబలా? సింగిల్ ఎంత, డబల్ ఎంత? సింగిల్ పది, డబల్ పద్దెనిమిది. మెట్లు బయట నుంచా లోపల నుంచా? బయట నుంచి ఉన్నాయి, లోపల నుంచి ఉన్నాయి. మీరు ఎటు నుంచి అయినా వెళ్ళవచ్చు అన్నాడు సర్వర్ నవ్వుతూ. నేను నవ్వి ఊరుకున్నాను. పది నిమిషాల తర్వాత సర్వర్ మళ్ళీ వచ్చాడు. పైకి వచ్చి గదులు చూస్తారా అడిగాడు. ఇప్పుడే వచ్చారు ఇద్దరు అన్నాడు. ఇద్దరా? ఎవరు? సర్వర్ కన్నుగీటి అందమైన వాళ్ళు అన్నాడు. నేను ఒక మనిషి కోసం కాచుకునున్నాను, రాకపోతే చూద్దాం. సర్వర్ వెళ్ళిపోయాడు. నేను అక్కడికి వచ్చి చాలాసేపయింది. ఎవరెవరో వస్తున్నారు హోటల్కి, తిని తాగి వెళ్ళిపోతున్నారు. ఇంకొక పది నిమిషాలు గడిచిపోయాయి. సర్వర్ మళ్ళీ వచ్చాడు. మీ గిరాకీ వచ్చినట్లున్నది అంటూ ఒక చీటీ ఇచ్చాడు. రూమ్ నెంబర్ పదమూడుకి రండి అని ఇంగ్లీష్లో రాసి ఉంది. ఎవరిచ్చారు ఈ ఉత్తరం? ఓ బ్యూటీ. ఏమని చెప్పింది? మీ ఆనవాళ్ళు చెప్పింది. ఫలానా బల్ల దగ్గర కూర్చుని ఉంటాడు, అతనికి ఇయ్యి అన్నది. నిజంగానా? నేను అబద్ధం ఎందుకు చెబుతాను అని సర్వర్ వెళ్ళిపోయాడు. ఏమిటిది? ఆమె ఎవరో రెస్టారెంట్లోనికి రావటం లోపల నుంచి చూడాలనేగా నేను వేషం మార్చుకుని వచ్చాను. రాధో పద్మో రాజమ్మో ఎవరో రెస్టారెంట్లోనికి వచ్చిన తర్వాత మారువేషంలో వెళ్ళి పలకరించి మర్మం తెలుసుకోవాలనేగా నా పథకం. అంతా తారుమారయింది. నన్ను తనే కనిపెడుతుందన్నమాట. సరే, ఏం జరుగుతుందో చూద్దాం. లేచాను. బిల్లు చెల్లించి బయట ఉన్న మెట్లెక్కి పైకి వెళ్ళాను. ఒక నడవ, నడవాకి రెండు వైపులా గదులు. పదమూడవ నెంబర్ గది సులభంగానే కనిపించింది. తలుపు మూసి ఉంది. తట్టాను. తెరిచే ఉంది, రండి. తలుపు తోసుకుని లోపలికి వెళ్ళాను. మంచం మీద కూర్చునున్నది పద్మ.
తలుపు మూసి గడియపెట్టి ఇలా వచ్చి ఆ కుర్చీలో కూర్చోండి అన్నది. ఆమె చెప్పినట్లే చేశాను. నా దగ్గర డిజైన్స్ ఉన్నాయని మీకెలా తెలుసు? అడిగింది నవ్వుతూ. తెలుసు. ఎలా తెలుసో నేను చెప్పదలుచుకోలేదు. మీరెవరు? అడిగింది నన్ను. నా పేరా? అది చెప్పను. చెప్పినా ఏదో మారుపేరు చెబుతాను అన్నాను. పోలీసులు మా ఇంటికి కాపలా కాస్తున్నారని, నేను బయటికి వస్తే నన్ను వెంటాడి నా కూడా వస్తారని మీకు తెలియదా? అడిగింది. తెలుసు. నువ్వు తెలివైన దానివని, సమర్థురాలివని, వాళ్ళని తప్పించుకుని రాగలవని కూడా తెలుసు అన్నాను సిగరెట్ వెలిగిస్తూ. పక్కపక్కా నవ్వింది. నేను వస్తానని మీకేమిటి ఆ నమ్మకం? చాలాసేపటి నుంచి కాచుకునున్నారు హోటల్లో. నువ్వు నన్ను కనిపెడుతున్నావన్నమాట. నీకు ఫోన్ చేసింది నేనేనని నీకెలా తెలుసు? అడిగాను. చాలా సింపుల్. హోటల్కి ఎదురుగా ట్యాక్సీ ఆపించి కూర్చున్నాను. అందరూ హోటల్లోనికి వస్తున్నారు, బయటికి వెళుతున్నారు. హోటల్లో నుంచి కదలకుండా కూర్చున్నది మీరొక్కరే. మీరే నాకు ఫోన్ చేసిన మనిషిని నిశ్చయించుకుని పైకి వెళ్ళి గది తీసుకుని వెనక వైపు ఉన్న మెట్లు దిగి రెస్టారెంట్లోనికి వచ్చి సర్వర్కి ఆ చీటీ ఇచ్చాను మీకు ఇవ్వమని. బ్రిలియంట్ అన్నాను. నన్ను గుర్తుపట్టిందా? గుర్తుపట్టి ఉంటే అడగదు. Thank you. మనం ఊరికే టైం వృధా చేయటం దేనికి చెప్పండి అన్నది. డిజైన్స్ తెచ్చావా? నేను అంత మూర్ఖురాలిని కాదు. వివరాలు షరతులు చర్చించాలి ముందు. డిజైన్స్ నీ దగ్గర ఉన్నాయా? అడిగాను. మిస్టర్, చొప్పదంటు ప్రశ్నలు వేయకు. డిజైన్స్ నా దగ్గర ఉన్నాయని నీకు తెలుసు. ఇప్పుడు ఈ క్షణాన నా దగ్గర ఉన్నాయని కాదు, అవసరమైనప్పుడే తేగలను. ఎంత ఇస్తారు? ఎంత కావాలి? పది లక్షల రూపాయలు విలువ చేసే బంగారం. బంగారమా? అవును, బంగారం. నాకు నోట్లు అక్కర్లేదు. తల ఊపాను. ఐదు లక్షల రూపాయలు విలువ చేసే బంగారం ముందు నాకు ఇవ్వాలి. తర్వాత ఒకరోజు, ఒక టైం, ఒక స్థలం నిర్ణయిస్తాను. అక్కడికి మిగతా బంగారం తెచ్చి ఇస్తే ఆ డిజైన్స్ ఇస్తాను. నువ్వు తెచ్చివ్వకపోతే, ఐదు లక్షల బంగారం తీసుకుని పారిపోతే? పారిపోను. నన్ను నమ్మాలి. ఆ డిజైన్స్ కావాలంటే అంతకన్నా గత్యంతరం లేదు మీకు. ఏమనాలో తెలియలేదు నాకు. ఒప్పుకోనా?
ఆలోచించి రేపు చెబుతాను అన్నాను. రేపొద్దున్న పది గంటల్లోగా చెప్పాలి, లేదా ఇంకొకరికి ఇచ్చివేస్తాను అన్నది పద్మ. సరే, గుడ్, ఇక వెళ్ళండి. మీరు వెళ్ళిన తర్వాత నేను వెళతాను అన్నది. తలుపు ఒక రెక్క తెరిచాను. ఒక్క అడుగు వెనక్కి వేయండి, అరవకండి, పేగులు వెళ్ళుకు వస్తాయి అన్నాడు ఎవడో నా పొట్టలోనికి పిస్తోలు ఆనించి పెట్టి. అడుగు వెనక్కి వేయక తప్పింది కాదు నాకు. అలాగే వెనక్కి అడుగు వేసుకుంటూ మంచం దగ్గరికి వెళ్ళు అన్నాడు అతను పిస్తోలు నా వీపుకి ఇంకా గట్టిగా నొక్కి. పద్మ పక్కన నిలబడ్డాను. నువ్వులే, లేచి నిలబడు, చేతులు పైకి ఎత్తిపెట్టు అన్నాడు పద్మతో. పద్మ అతను చెప్పినట్లు చేసింది. అప్పుడు చూశాను అతన్ని. విచిత్రం, వర్ణించి చెబుదామంటే అతనిలో ప్రత్యేకత ఏమీ లేదు. సామాన్యమైన పొడుగు, అతి సామాన్యమైన బట్టతల. వీధిలోనికి వెళితే అలాంటి వాళ్ళు వందల మంది కనిపిస్తారు. ఎవరు నువ్వు? ఏమిటి దౌర్జన్యం? అడిగాను ధీమాగా. అనవసరమైన ప్రశ్నలతో టైం వేస్ట్ చేయకు, నీకు తెలుసు ఎందుకు వచ్చానో అన్నాడు పిస్తోలు పద్మ మీదికి గురిపెట్టి. ఇదే సమయం అతని మీదికి ఉరుకుదాం అనుకుంటున్నాను. అంతలో అతను ఇంకొక పిస్తోల్ తీసి రెండో చేత్తో పట్టుకుని నా వైపు గురిపెట్టాడు. నేను మీతో ఆటలు ఆడుకోవటానికి రాలేదు. కాలు కదిపావా నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేస్తాను అన్నాడు నన్ను ఉరిమి చూస్తూ. ఒక మనిషి కళ్ళల్లోంచి నిప్పురవ్వలు పడ్డాయి అంటారే, అలాంటిదే ఆ చూపు. ఏం చేయడానికి వచ్చావు? ఆ పని త్వరగా ముగించు, నేను వెళ్ళాలి, నాకు పనున్నది అన్నాను. ఆ డిజైన్స్ ఎక్కడ దాచావు? అడిగాడు పద్మని. పద్మ నవ్వింది. చెప్పు, ప్రాణం దక్కించుకోవాలంటే. చెబితే ప్రాణం దక్కుతుందా? అడిగింది నవ్వుతూ. చెప్పకపోతే ప్రాణం దక్కకపోవటం నిశ్చయం. ఆ డిజైన్స్ మీకు దొరకకపోవటము నిశ్చయమే అన్నది పద్మ. ఆడది ఎంత ధైర్యం అలా ఎదిరిస్తోంది. అతను చటుక్కున జేబులోంచి ఒక కట్ట నోట్లు ఆమె మీదకి విసిరేశాడు. అదిగో, నువ్వు అడిగినంత డబ్బు కాదు, కానీ రెండు లక్షలు తీసుకో. చెప్పు, డిజైన్స్ ఎక్కడ ఉన్నాయో. పద్మ ఆ నోట్లని ముట్టుకోలేదు. దొంగ నోట్లా? లేదు, అంతకన్నా నీకు ఎక్కువ డబ్బు ఇవ్వను, చెప్పు. నాకు నోట్లు అవసరం లేదు, బంగారం కావాలి. మంచిగా అడిగితే ఇచ్చేటట్లు లేవు, ఎలా అడిగినా ఇవ్వను అన్నది పద్మ. పద్మ ఆ మాట అనగానే అతను పిస్తోలు మీట నొక్కాడు. పిస్తోలు పేలలేదు. అందులో నుంచి వాన జల్లులా నా మొహం మీద ఏదో పడింది. నాకు స్పృహ వచ్చేటప్పటికీ గదిలో ఎవరూ లేరు. ఏమైంది పద్మ? కాల్చి చంపేశాడా? మంచం మీద దుప్పటిని, నేల మీద తివాసీని పరీక్షగా చూశాను. రక్తం మరకలు కనిపిస్తాయేమోనని. అటువంటివేమీ లేవు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.